ములకల చెరువు నకిలీ మద్యం తయారీ కేసులో పోలీసులు మరో ఇద్దరిని అరెస్టు చేశారు. బెంగళూరుకు చెందిన నిందితులు తండ్రి కుమారులే కావడం గమనార్హం. ఏ వన్ జనార్దనరావుకు స్పిరిట్ను సరఫరా చేయడం, నకిలీ మద్యం ఫార్ములా తయారీలో సహకారం అందించడంలో వీరు కీలకంగా వ్యవహరించారు. ఈ కేసులో ఏ ఫిఫ్టీన్గా బాలాజీ, ఏ ట్వంటీగా సుదర్శన్ ఉన్నారు. ములకల చెరువు పోలీసులు బెంగళూరులో వీరిని అరెస్టు చేసి తంబళ్లపల్లి కోర్టులో హాజరుపరిచారు. న్యాయమూర్తి నిందితులిద్దరికీ పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో వారిని మదనపల్లె సబ్ జైలుకు తరలించారు. తెలంగాణ, గుజరాత్, బెంగళూరు ప్రాంతాల నుంచి పరికరాలు తెచ్చి నకిలీ మద్యం తయారు చేశారు. జనార్దన్ రావుకు బాలాజీ స్పిరిట్ సరఫరా చేశారు. ఫార్ములా తయారీకి బాలాజీ, ఆయన కుమారుడు సుదర్శన్ సహకరించారు. గోవాలోని కళింగర్ ప్రాంతంలో రెండు వేల పది నుంచి బాలాజీ మద్యం వ్యాపారం చేశారు. బ్రాండ్ లేబుళ్లను హైదరాబాద్, గోవాలో తెలిసిన వారి ప్రింటర్ ద్వారా ముద్రించినట్లు నిందితుడు బాలాజీ అంగీకరించాడు. బాలాజీ కుమారుడు సుదర్శన్ ఓ డిస్టిలరీలో పనిచేశాడు. అతనికి మద్యం తయారీ ఫార్ములా తెలియడంతో ఇద్దరూ కలిసి జనార్దన్ రావు అండదండలతో అందుకు ఉపక్రమించారు. నిందితుల నుంచి రెండు కార్లు, ఎనిమిది ఫోన్లు, నాలుగు ల్యాప్టాప్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.